తాత హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఛానల్ హాయ్ చెప్పు. ఈ తాత గురించి అన్న మీరు లైక్స్ కొట్టండి. ఏ పిగ్గుతుంది, అందుకే దీన్ని బయట పెట్టారు దీని పిల్ల.
Percent
Hey guys, welcome back to my new blog. ఈరోజు అయితే మేము పొద్దు పొద్దున్నే షేన్ కాడికి వచ్చినాం. అదైతే మా పత్తి చేను. ఎందుకంటే ఊరోళ్ళందరూ రోజు పొద్దు పొద్దున వచ్చి ఇక్కడ బాత్రూమ్ కూర్చుంటారు. మేము కూడా అదే పని మీద వచ్చినాం. సో ఈ పత్తి చేను కూడా ఎలా ఉందో చూడడానికి వచ్చినాం. ఎగ్జాక్ట్ మా ఇల్లు ఒక కిలోమీటర్ దూరం ఉంది. అక్కడ నుండి ఇక్కడ నడుచుకుంటూ వచ్చినాం. చూడొచ్చు, అక్కడ ఎద్దు ఉంది, మీకు కనిపిస్తుందో లేదో, తెల్లగా ఎద్దు ఉంది. ఇక్కడ ఒక అంకుల్ నడుచుకుంటూ వస్తున్నాడు. ఈ చెట్టు అయితే భలే ఉంది. అక్కడైతే మా అన్న వెళ్తున్నాడు. తాత హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఛానల్ హాయ్ చెప్పు. ఈ తాత గురించి అన్న మీరు లైక్స్ కొట్టండి.
వచ్చానా?
సో గాయస్, ఇప్పుడైతే మీకు పత్తి ఎలా ఉంటుందో చూపిస్తా. మీరు ఎప్పుడు చూసి ఉండరు కదా. ఇదే గాయస్ పత్తి, ముట్టుకోవడానికి చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇక్కడ ఉన్న మొత్తం పొలం అంతా పత్తి చేనే. ఇది ఒక చెట్టు, దీంతో ఆటలు ఆడుకోవచ్చు. కొంతమంది అంటుంటారు ఇవి కళ్ళలో పడితే మొత్తం కళ్ళు పోతాయని. సో అక్కడైతే గొర్రెల మంద ఉంది, చూపిస్తాను పదండి. సో నేను ఒక్కొన్ని చెప్పులు కూడా వేసుకొని రాలేను, ఇంత దూరం వస్తానని కరెక్ట్ ఆ గెస్ట్ కూడా చేయలేను. ఇక్కడైతే చాలా పాములు ఇంకా ఏమేమో తిరుగులాడుతూ ఉంటాయి. అదొక్కటే భయం మనకు. చేనులకు రావాలంటే అదొక్కటే భయం. ఇంతగానం గడ్డి ఉన్న ప్లేస్లో మనం ఇక్కడ రాకూడదు, కానీ రావాల్సి వస్తుంది మన చేనుల కోసం. ఏ పిగ్గుతుంది, అందుకే దీన్ని బయట పెట్టారు. దీని పిల్ల దీని పిల్ల దగ్గరికి పోతే అది ఎలా చూస్తుందో చూడండి గాయస్.
పర్సెంట్ ఎంత పర్సెంట్
దాని అత్తలకి రమ్మంటుంది. సో ఇదైతే మనం గుమ్మడానికి ట్రై చేస్తుంది. సో గాయస్, నేను రాగానే ఇవన్నీ లేచి వెళ్ళిపోయాయి అక్కడ.
దానిలో పోతే డైరెక్ట్ ఎలా పోతాయి.
ఇదైతే చాలా బాగా నములుకుంటూ కూర్చుంది. ఇక్కడ టోటల్ మొత్తం ఒక వంద నూట యాభై ఉంటాయి గాయస్. సో వీళ్ళవే ఇవన్నీ.
గవర్నమెంట్ కదా అదే విలేజెస్ కన్నా
ఏదో ఉచ్చ వస్తుంది, ఇదైతే ఏరుగుతుంది డైరెక్ట్.
సో గైస్ మీకైతే వే నేరుగాయల చెట్టు చూపిస్తాం. సూరజ్ ఇదే నేరుగాయల చెట్టు. దీనికి ఇంకా పండ్లు కాయలేవు, ఎందుకంటే చలికాలం. ఎండాకాలంలో దీనికి పండ్లు కాస్తాయి. చుట్టుపక్కల మొత్తం వ్యూ ఎలా ఉందో చూడండి గాయస్. పక్షి ఎగురుతుంది, సూర్యుడు ఉన్నాడు. సో మా అన్న అయితే అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు.
బరా తగబాదా.
ఓకే, మనం అయితే వెళ్దాం పదండి.